హాయ్ ఫ్రెండ్స్, చిక్కుళ్ళు వచ్చేసినాయి ఫ్రెండ్స్, తెచ్చుకున్నాం, వండేసుకున్నాం రండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఒకసారి టేస్ట్ చూసి మాట్లాడండి. చిక్కుడుకాయ కూడా వేగింది. మీరు దానికి కావాల్సిన పదార్థం చూద్దాం రండి. ఆయిల్ కూడా తక్కువ పోసుకుంటున్నామండి. ఇప్పుడు వచ్చే చిక్కుళ్ళు టేస్ట్గా ఉంటాయండి. గింజలు లేకపోయినా బాగుంటుంది కూర. ఒక్కసారి చూడండి. పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు అవి వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసి, పచ్చిమిరకాయలు వేయకపోయినా పర్వాలేదండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని వేగింది. కరివేపాకు వేసుకున్నాం. ఉడకపెట్టిన చిక్కుళ్ళు దాంట్లో ఉప్పేసి ఉడకబెట్టుకున్నామండి. ఉడకబెట్టుకున్నాక అవి తాలింపు వేస్తున్నాను అనమాట. పైకి కిందకి పట్టుకుని తిప్పుతున్నానండి. నాకు అలా తిప్పితేనే కూర బాగున్నట్టు అనిపిస్తుంది. ముక్క సూపర్గా ఉంటుంది అనమాట. పసుపు, సాల్ట్ చూసేసుకుని మనం ఉడకబెట్టేసుకుంటున్నాం కాబట్టి 5 నిమిషాలు అండి అయిపోద్ది కూర కూడా. 2 నిమిషాలు అయినాక శనగపప్పు, కారం చిన్నుల్లిపాయలు 4 వేసి జీలకర్ర కూడా వేసుకున్నామండి. అవన్నీ వేసి 1 నిమిషం వేగినాక అంతే అయిపోయిందండి. ఇందులో మసాలాలు ఏం లేవు, బ్రహ్మాండంగా ఉంటుందండి. రసం పెట్టుకున్న ఉట్టు కూర అన్నంలో కలుపుకుందన్న సూపర్గా ఉంటుందండి. అసలు కొంచెం ఘాటుగా కారం, చిన్నులపాయ, జీలకర్ర వేసుకుని తింటే అబ్బా హెమ్మీ హెమ్మీ హెమ్మీగా ఉంటుంది. అసలు సూపర్గా ఉంటుంది. రైస్లో తింటుంటే అబ్బా నువ్వు తింటుంటే నువ్వు పాన అంటా ఉంటుంది. ఎంత తిన్నా తినాలనిపించిద్దండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా అయిపోద్దండి నేను చూపించే వంట. అందరికి కూడా తొందరగా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా నేర్చేసుకుంటాను అనమాట. చూసారా ఎంత బాగుందో. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.